హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు రెసిపీ రాయలసీమ స్పెషల్ borugula uggani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ 200 గ్రామ్స్ బొరుగులు తీసుకుంటున్నాను. ఒక పెద్ద బౌల్తో 1.5 బౌల్ వరకు బొరుగులను తీసుకొని ఈ విధంగా ముందుగా పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను పొడువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలను ఈ విధంగా పొడువుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత 3 టమోటోస్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమోటో కొద్దిగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ టమోటో సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. మూత పెట్టి ఈ టమోటో ఉడికేలోపే మేము ఇందాక పక్కన పెట్టుకున్న బొరుగులను కొద్దిగా వాటర్ వేసుకొని 2-3 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత వాటర్ మొత్తాన్ని గట్టిగా పిండేసి ఒక బౌల్లో తీసుకుందాం. ఇలా సాఫ్ట్గా ఉన్న బొరుగులను ప్రిపేర్ చేసుకుని ఇక్కడ టమోటో ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి. ఈ విధంగా టమోటో సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మేము రెడీ చేసుకున్న ఈ బొరుగులను ఇందులో వేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఈ బొరుగులకు మసాలా పట్టేలా బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపడిందో లేదో చెక్ చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుంటే borugula uggani రెడీ అండి. చివరిగా పుట్నాల పప్పు పౌడర్ ఆప్షనల్, వేసుకుంటే ఫ్లేవర్ చేంజ్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నచ్చితే మీరు 2 టీ స్పూన్ పుట్నాల పప్పు పౌడర్ వేసుకోండి. నేను 2 టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఈ పౌడర్ వేసుకోవడం వలన ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. అందుకని ఇది ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మరొకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుంటే uggani recipe రెడీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.